சரிண்ணாஜு மிமக்க மைடுக்கூடு மண்டலம் மொத்தம் அடுக்க அயோ அடுக்கோடும் அடுகுதாது அது எண்ணி ரோஜு நீச்சாத்தையும் பெருச்சு தான் అయ్యి మనకు తెలుసు అయ్యో మీరు అపార్థం చేసుకున్నారు బాబు మీ చేత పద్నాలుగు కేజీలు వట్రానం పెట్టుకుందాం అనుకున్నా ఎన్ని కేజీలు పద్నాలుగు కేజీలు కేజీలు వట్రానం అడుగు పెట్టి అరగంట కేజీలు వట్రానం పిలిపి అమ్మాయి చూస్తే నేను చేశాను అనుకుంటు నువ్వు అన్ని అపర్తల చూస్తారు అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటా ఏమో చమని దూసుకోండి అని అదే అవును గాలి ఆడకుండా ఎవరు చెబితే హీరారెడ్డి గారు చెబుతున్నాడు అవసరం లేదు మొన్న రెడ్డి పుల్లారెడ్డి గారు చెప్పిన అవసరం లేదు బాబు మొన్న పుల్లారెడ్డి గారు మీ కొట్టులో సనుకులు తెచ్చారు మా కొట్టు అవును హోల్సేల్ గుట్టలు అవును హోల్సేల్ వ్యాపారం జనాలు అందరు కదా పెద్ద గుట్లుంటారు అవును ఆయన డబ్బులు కూడా నేను మీ నాన్న ఆ కోసం వచ్చాడు ఆ బాకల కోసం వచ్చాడు మయ్యా అవును మయ్యా చిమ్మ అవును మైరాడు ఆదివారం రోజు వచ్చాడు బాబు అది ఆదివారం రోజు ఉంటాడు నేను వాగిట్లో కూర్చొని ఉన్నాను కనకం కనకం ఏమిటి వాగిట్లో కూర్చొని ఉంటావు అని పలకరించాడు అయ్యా మనిషి కనపడితే ఎవరైనా పలకరిస్తాడు ఆరాడు కనపడితే ఎక్కువగా పలకరిస్తాడు అవునాయన ఏమి లేదు బాబు గారు ఇంట్లో గాలి చూడట్లేదు ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా అదే గాలి దాల గాలి దాల పోతే ఎవరైనా చేసేదేమో ఆ మాట నీ నాన్నగారు ఏమన్నా కనకం కనకం నువ్వేం భయపడమాగా అసలు ధైర్యం చెప్పకుండా కడప జిల్లాలోనే నెంబర్ వన్ అయ్యా అవునాయన కనకం తనలో నువ్వేం భయపడమాక అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగుచుకోమన్నాడు ఎవరు మయ్యా అన్నాడు మయ్య అంటే అన్నాడు బాబు అయినా మీ నాన్నగారికి ఊళ్ళో ఎంత పేరుందని ఈ ఊళ్ళో ఏంటి రాష్ట్రం మొత్తం ఉంది ఇరవై ఆరు జిల్లాలో ఉంది మైకి పేరు మూడు పార్టీలు నిలబడ్డారు మా ఎందుకు పోటీ చేయమని ఎంపీగా పోటీ చేయమన్నారు మా ఆరు నెలలు ఆలోచించి మూడే నెలలు చెప్పాడు ఏమని అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు ఊరకిచ్చేమనేది ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు ముఖ్యమంత్రి పదవి కావాలి ఈ ఉండకెందుకో రాజకీయం తొందరగా పిలిపించు అయినా దేశంలో అందరూ ఎర్ర రోడ్లు దొరికితే నల్ల రోడ్లు మొత్తం నాశనం అయిపోవాలి నలుపు నారాయణమూర్తి నా మాట రాట్టలు కట్టలు మూడు సొమ్ము సొమ్ము దగ్గర లెక్క చేసేవాడు అవునా मतों में बात है ఏం బాబు అమ్మాయి ఏం చేశారు మీరు ఏం చేశారు అమ్మాయినా అమ్మాయి మనం చేయటం అసలు మైకే అయ్యే వాళ్ళని తెలియదు నాకేం చేశాను అధ్యాత్మక చేసేవాళ్ళం అదే నాకు తెలియదు కదా మడిచిన నమ్మాలా అవునా మడిచిన ఏం నమ్మాలా అసలు చెప్పకండి ఏ పని చేసుకోవాళ్ళం కదా ఆయన వికారం ఉంటే నేను మనకు లాకారం తీయరు ఏ మాత్రం ఆకారంలో మనకు శ్రీకారం అయినా తల్లి నా మాట ఉంది వాంతొచ్చిన ప్రాంతిలాగా నటివే వాడి దగ్గర ఉన్న మూట కోసం బావి పడిపోతాం అమ్మా నా మాట ఆయన ఈ మూట కంటే వాళ్ళయ్య ఇంకా పెద్ద మూటలు అంటామో కప్పు కొని పోతాం రామ్ నా మాట వినవే ఎవరి చిన్న విషయమే వాళ్ళయ్యే నన్ను ఏం చేయలేదు జీడు మాత్రం నేను ఏం చెప్తాను నా మాట వినవే కళ్ళ పెళ్ళి చెప్తున్నా

అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదలిపరేవండి భయపడకండి అంతా నేను చూసుకుంటా మీరు అలా ఉండండి సార్ అమ్మ తంగపాపు చెగాలి మైినా సుందరాకారసిగో అమ్మ తంగపాపు చెగాలి మైినా ఏంటిది <laughs> ఏంది <laughs>